హితుడైన తన పురోహితునుపదేశంబు పేర్మితో చేకొని ధర్మసుతుడు నిమ్మి పుష్పోపహారముల ఆదిత్యు పూజించి భాగీరథీ జలంబులందుండి విషయంబులందు ఇంద్రియంబులను అనవరతావధానమున నొడిచి వాయుభోజనుడు ప్రాణాయామపరుడునై సూర్యాది నామముల్ సూర్యు గురిచి జపము చేయుచున్న తపనుడాతనికి ప్రత్యక్షమై త్రిలోకచక్షుడు అమరవరుడు దురితహరుడు తరణి త్రయీమూర్తి వనజమిత్రుడిట్టులనియ కరుణ. నీ తపమునకు మెచ్చితి నీవు అరణ్యమున ఉండగల పన్నెండేండ్లును వన్యఫలమూలకంబులు నీ మహానసంబున ద్రుపద రాజపుత్రి చేత సాధితంబులై అక్షయంబులైన చతుర్విధాహారంబులగునని వరంబిచ్చి వనజహితుండు అంతర్హితుండైన అడరగ ధర్మనందనుడహర్పతి చేత వరంబు పేర్మితో బడసి మహీసురోత్తముల భవ్యుల పల్వుర నిర్వహించే. అప్పుడు ద్రుపదాధిరాజసుత పొల్పుగ వండిన శాకమూలముల్ కడు రుచి నిష్ట భోజన సుఖంబును తృప్తియు చేయుచుండగన్. ఇట్లు అనేక సహస్ర మహీసురవరులను అనుదినంబును అభిమత భోజనంబులన్ తనిపి విఘసామృత భోజనంబులన్ తృప్తులైన తన పతుల తన పతుల భుక్త శేషంబు ద్రుపద పుత్రిక ఉపయోగించుచుండన్ కొన్ని దినంబులు అందయుండి pandavulu బ్రాహ్మణుల చేతన్ కృతస్వస్య స్వస్యనులై కృత స్వస్యయనులై బ్రహ్మర్షి సంఘంబులతో కామ్య కవనంబున కరిగిరి. అంత ఇట ధృతరాష్ట్రుండు విదురుం పిలిపించి, నీవు భార్గవు కంటే బుద్ధిమంతుండవు, పాండవ కౌరవులకు సముండవు, సమ్మతుండవు, చెప్పుము ఇంకా అప్పాండవులు ఏమి చేయువారనిన విదురుండిట్లనియే.
దేవమూర్తులు పాండుపుత్రులు ధీరచిత్తులు వారి పెంపు ఈ వెరుంగని వాడవే ధరణీశ. వాయుసుతుండు గాండీవియున్ భుజ విక్రమ ప్రకటీకృతుల్ వివిధాస్త్ర విద్యా విశేషులు వైరి వీరుల దక్కనిత్తురే పోరులన్. మొనసి అధర్మద్యూతంబున భేదము పుట్టు పాండ పాండుపుత్రులకును నీ తనయులకని మునుజెప్పిన విననొల్లక కొడుకు పలుకు వింటివి కడకన్. ఇకనైనను వారి రావించి తొల్లి నీచేతన్బడయంబడిన రాజ్యంబునందు ప్రతిష్ఠించి కీర్తియు ధర్మంబును నిలుపుము. రాజ్యంబును త్రివర్గంబును ధర్మమూలంబులుగావున అందవర్తిల్లును. అందవర్తిల్లుమా అధర్మవర్తి అయి కర్ణ శకుని దుశ్శాసన శిక్షితుండైన దుర్యోధను దుశ్చేష్టితంబులకు ఒడంబడవలదు. వీని పుట్టిన పాపంపు వేళ పెక్కు దుర్నిమిత్తంబుల్ దుర్నిమిత్తముల్ పుట్టిన నిర్ణయించి ఏను చెప్పితి తొల్లియు వీని చేతనెట్టు కౌరవులకు ఎగ్గు పుట్టుననియు. కులదోషపు దూషించి కులంబు రక్షించుట ధర్మువు. ధర్మరాజును అఖిల మహీరాజ్య రక్షకుంజేసి పుత్ర పౌత్ర మిత్ర అమాత్య బంధువర్గంబులనెల్ల రక్షింపుము. సభామధ్యంబునందు ద్రౌపది భీమసేనులన్ ప్రార్థింప దుశ్శాసనున్ పంపుము. అతిశయితామరోత్తముడ అహర్పతి తేజుడు అజాతశత్రుడు ఊర్జితుడు అజితుండు నీసుతులు చేసిన ఎగ్గు తలంపడు ఆతనిన్ ధృతి అనునీతు చేయుము. ప్రతీపకులోత్తమ ఇట్లయైన నీకృతమున కౌరవాన్వయము అకిల్బిషకీర్తి ప్రకాశితంబగున్.
అని పలికిన విదురు పలుకులు విని కడునలిగి ధృతరాష్ట్రుండిట్లనియే, నా దేహంబున బుట్టిన ఆదిసుతుం విడువనెట్టులగు ఆత్మజులం కాదనక విఘాతించు దయాదూరులు గలరే ఇట్టులన నీకగునే. నీవు నా కొడుకుల ఉన్నతికి ఎన్నండు సహింపవు, నీ సహాయత్వంబు నేనొల్ల పాండవుల కడకేనియు ఒండుగడకేనియు నీ నీకిష్టంబైన చోటికి నరుగుమనిన. ఆ క్షణంబ విదురుండు మనోజవైకరధారుడుండై పాండవుల కడకున్ కామ్యకవనంబున కరిగే. అంత అతని రాకద్దవూలంకని ధర్మరాజు భీమసేనునకిట్లనియే, గాండీవమాదిగా గల ఆయుధావలులు ఉక్కివంబున అప్పుడొడిచి కొనగ మరచినవాడయ్యు మందాత్ముడు ఆదార్థరాష్ట్రుండు గాంధార రాజతనయు వచనముల్ విని అక్షవతి నెపంబున వాని కష్టుడై కొన సమకట్టి మనల మగిడింపగా దుష్టమతి చేసి విదురు గుత్తెంచే కాకున్ననే తేరడితడు. ఇంక దూదమాడనేనోపను ఇది పనిగాగవచ్చు ఒక్కో కడగి విదురుడు ఏమి చేయువారము ఇతని నియోగంబు మనకు చేయకునికి మానుషంబే అని తమలో బలుకుచున్న సమయంబున విదురుండే తెంచిన అతనికి ప్రత్యు ప్రత్యుద్గతులై వినయ ప్రియ సత్కారంబుల సంతుష్టుంజేసి తదాగమన నిమిత్తంబు అడిగిన వారికి విదురుండిట్లనియే. మతివారికి మాకును కడుహితుడవు చెపుమయ్య ఇంక నెయ్యది కార్యస్థితి అని ధృతరాష్ట్రుండేకతమ ఇష్టంబైన కార్యగతి నన్నడుగన్. ఏను ఉభయపక్షంబుల వారికి జగంబునకు లగ్గుగా హితంబైన విధంబు చెప్పిన అది సర్వజన రుచికరంబైన ఆహారంబు రోగాతురునకు అరుచికరంబైన ఎట్ల అతనికి రుచియింపదయ్యే. కార్యగతుల తెరగు కలరూపు చెప్పిన అధికమతులు దానినాదరింతురు. అల్పకార్యబుద్ధులగు వారలకు అది విరస కారణంబు విషమపోలే.
దానన చేసి ధృతరాష్ట్రుండు నన్నొల్లక ఎక్కులు వలికి నీవు విపరీత చేతస్కుండవు ఇందుండవలవదు పాండవుల కడకుం బొమ్మనిన వచ్చితి. రూపలావణ్యవతి వతి అయి రూపలావణ్యవతి అయి వృద్ధశ్రోత్రియునుంచి వృద్ధశ్రోత్రియుని చేతన్ పరిణీతయైన తరుణియుంబోలే రాజ్యలక్ష్మి అద్దురాత్మనందు విరక్తయ కాని ప్రీతి పుట్టింపదు. ధర్మరహితులైన ధార్తరాష్ట్రులకు భూరాజ్యలక్ష్మి సుస్థిరంబు కాదు. ధర్మతనయ నిన్ను తద్రాజ్య సంపదల్ వలచి తమకు దామ వచ్చి పొందు. నా వచనంబున నెగడునది అనిన ధర్మరాజు నట్ల చేయుదునని ఉన్నంత ఇట ధృతరాష్ట్రుండు పాండవుల యొద్ద విదురునికి విదురునికి ఎరింగి ధృతిహీనుండై తన హృదయంబును దృష్టియుంబోని విదురుంబాసి నిమిషంబేని నిర్వహింపనోపక సంజయునగిట్లనియే.